తాండూర్ గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో కలుషితమైన ఆహారం తిని అస్వస్థకు గురైన విద్యార్థులను తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ మహేందర్ రెడ్డి మరోమారు పరామర్శించారు. తీవ్ర అస్వస్థకు గురైన పెద్దేముల్ మండలం అడికిచెర్ల బావి తండాకు చెందిన నీలావతిని హైదరాబాద్లోని నిమ్స్లో శనివారం రాత్రి పరామర్శించారు. నీలావతి ఆరోగ్య పరిస్థితి, డాక్టర్లు అందిస్తున్న వైద్యంపై ఆయన నిమ్స్ ఆర్ఎంఓతో అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్యం అందించాలని వైద్యాధికారులు మహేందర్ రెడ్డి ఆదేశించారు. తండ్రి తారాసింగ్తో మహేందర్ రెడ్డి మాట్లాడి వారికి ధైర్యాన్ని ఇచ్చారు. ప్రభుత్వం మంచి మెరుగైన వైద్యం ఇస్తుందని చెప్పారు. విద్యార్థులందరూ ప్రస్తుతం కోలుకున్నారని, నీలావతి సైతం 1-2 రోజుల్లో పూర్తిగా కోలుకుంటుందని మహేందర్ రెడ్డి అన్నారు.
డాక్టర్ సాబ్.
ఇది ఫుడ్ పాయిజనింగ్తో వచ్చారు సార్. ఇప్పుడు ఐవీ ఫ్లూయిడ్స్ అంతా పెట్టినాము, బ్లడ్ టెస్ట్ అవన్నీ చేసాము, అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అంతా అయింది. రిపోర్ట్స్ are normal, కానీ ఇన్ఫెక్షన్ అయిన వల్ల యాంటీబయాటిక్స్, ఐవీ ఫ్లూయిడ్స్ స్టార్ట్ చేస్తాము. కొంచెం డిహైడ్రేషన్ కూడా ఉంది, దానికి కూడా ఫ్లూయిడ్స్ పెడుతున్నాము. ప్రస్తుతం అయితే స్టేబుల్గానే ఉన్నారు సార్.
ప్రాబ్లం.
స్టేబుల్గానే ఉన్నారు. ఇన్ఫెక్షన్ అయింది కాబట్టి కొంచెం సిక్ అనిపిస్తున్నారు. దానికి కూడా మనం యాంటీబయాటిక్స్ పెట్టినాం. రిపోర్ట్స్, బ్లడ్ రిపోర్ట్స్ అన్నీ నార్మల్గానే ఉన్నాయి.
డాక్టర్ మంచిగా ఉంది.